నమస్తే, welcome to Volga News. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతోంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరుతున్న వేళ చంద్రబాబు ముందున్న సవాళ్ళేంటి, ఆయన ఎలాంటి అభివృద్ధి చేస్తే మంచిది, అలాగే ప్రాంతాల వారీగా అభివృద్ధి విషయంలో ఆయన చూపించాల్సిన శ్రద్ధ ఏంటి, తెలుగుదేశం పార్టీ సభ్యులకు janasena, బీజేపీ సభ్యుల సహకారం ఎలా ఉంటే మంచిది, ఇలాంటి ఎన్నో అంశాలు ఇప్పుడు తెర మీదకి వస్తున్న పరిస్థితి. కేవలం అమరావతినే కేంద్రంగా చేసుకుని అభివృద్ధి ఎజెండాగా పెట్టుకోకుండా అన్ని ప్రాంతాల వైపు చూస్తే మంచిదా అన్న భావన కూడా వ్యక్తమవుతున్న వేళ చంద్రబాబు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిది, ఆయనలో ఎలాంటి మార్పు వస్తే మంచిది అన్న అంశం కూడా ఇప్పుడు ప్రస్తుతం తెర మీదకి వస్తుంది. మనతో నాన్ పొలిటికల్ జేఏసీ సభ్యులు కార్తీక్ గారు ఉన్నారు. చాలా విషయాలు తెలుసుకుందాం ఆయన అడిగి. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది అంటే మనం జయాపజయాలు అంటే రాజకీయాల్లో సహజం, వాటి కోసం మనం నేను మీ మీ దగ్గర ప్రస్తావించకూడదు కాబట్టి చంద్రబాబుగారు మళ్ళీ ఆయన ఒక సీనియర్ పొలిటీషియను, అనుభవం ఉన్న వ్యక్తి అని అంటారు కాబట్టి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న వేళ విశాఖపట్నం కేంద్రంగా లేదా ఉత్తరాంధ్ర కేంద్రంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి అభివృద్ధి చేస్తే బాగుంటుంది అన్న భావన ఏమైనా మీకుందా, ఆలోచన కానీ?
ముఖ్యంగా ఫస్ట్ కొ- కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు అండి.
Yes.
మనకి విశాఖపట్నంకి వచ్చేసరికి ముఖ్యంగా మనం main it's a growth engine అండి విశాఖపట్నం. మనకి ఇక్కడ పుష్కలంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వచ్చు, అవకాశాలు అవ్వచ్చు, చాలా ఉన్నాయండి. మనం విశాఖపట్నాన్ని డెవలప్మెంట్ మేము వచ్చే కొత్త ప్రభుత్వానికి కూడా నాన్ పొలిటికల్ జేఏసీ తరఫున మా టీం అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది, చాలా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద డెవలప్మెంట్ మీద ముఖ్యంగా టోటల్గా దృష్టి పెట్టమని మేము కోరుతామండి.
Yes.
తప్పనిసరిగా మన నాన్ పొలిటికల్ జేఏసీ అంతా కలిపి మా యొక్క లైక్ ఐడియాస్ అవన్నీ కూడా వాళ్ళతో కొత్త ప్రభుత్వంతో షేర్ చేస్తాం ఫ్యూచర్తో. ఇదివరకు మేము ఎలా ప్రభుత్వాలతో కలిసి పనిచేసామో మా ఐడియాస్ అన్నీ కూడా ఎలాగా అన్నది ఈ ప్రభుత్వంతో కూడా మేము కలిసి పనిచేసి ఇక్కడ డెవలప్మెంట్ కోసం చాలా కృషి చేద్దాం అనుకుంటున్నాం.
Yes.
ఇక్కడ అవకాశాలు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, కొత్తగా వచ్చే IT IT companies అవ్వచ్చు, ఏదైనా టూరిజం అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నామండి. ఈ కమింగ్ ఫైవ్ ఇయర్స్ కూడా కొంచెం ఈ డెవలప్మెంట్ మీద దృష్టి పెడితే మనకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు పెరుగుతుంది, మైగ్రేషన్ తగ్గుతుంది అన్నది మా ముఖ్య ఉద్దేశం అండి. యాక్చువల్గా ఇక్కడ వాళ్ళు ఇక్కడే ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. అలాగే ఇక్కడ కొత్త కంపెనీస్ కానీ ఇవన్నీ కూడా వస్తే చాలా బాగుంటుంది. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది టూరిజం.
Yes.
Tourism develop అయితే దానివల్ల స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా లాభపడతారండి. ఇది ఓన్లీ టూరిజం అంటే ఓన్లీ ఒక హోటల్స్ ఇవే కాదు, ఒక టూరిజం ప్లేసెస్, దానివల్ల స్టేక్ హోల్డర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా సిటీ అంతా కూడా చాలా డెవలప్ అవుతుంది. మనకు ఫుట్ ఫాల్ అదంతా కూడా దానికోసం మాకు టూరిజం ఫోరం కూడా సెపరేట్గా ఉంది. మా ఐడియాస్ అన్నీ కూడా ఆల్రెడీ చాలా మొత్తం మేము దాని మీద చాలా గవర్నమెంట్ని లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసాం, కొన్ని అయినాయి. ఇప్పుడు వచ్చే కొత్త గవర్నమెంట్ని కూడా మేము దా- వాళ్ళ ముందు కూడా అవన్నీ చాలా ఆల్రెడీ మేమంతా కూడా ప్రిపేర్ అయి ఉన్నాం. ఏం అడగాలి, ఏంటి, ఏం కావాలి మాకు అన్నది దాని మీద కూడా మేము చాలా డిస్కస్ చేయబోతున్నామండి.
రైట్.
తప్పనిసరిగా మేము విశాఖపట్నం ఆ, అభివృద్ధి చెందుతుంది కమింగ్ డేస్లో అన్నది మాకు నమ్మకం ఉందండి.
సార్, ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ప్రభుత్వం కొన్ని విధాన నిర్ణయాలు తీసుకుంటుంది. వైసీపీ ప్రభుత్వం గతంలో ఈ తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, పోర్టులు నిర్మించాలని చెప్పేసి ఇప్పటికే చాలా నాలుగు పోర్టులు అదనంగా కడుతున్న పరిస్థితి ఉంది. చాలా వరకు అవి పూర్తయ్యే దశలో ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తున్న వేళ మీ వైపు నుంచి ఇప్పుడు ఉత్తరాంధ్రలో తీసుకుంటే మూలపేట పోర్టు ఒకటి దాదాపుగా పూర్తయ్యే దశకు చేరువవుతుంది. ఆ భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం దాదాపు వేగవంతంగా అవుతుంది. ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ చేస్తే మంచిది అనుకుంటారా? లేదు ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది మేము పట్టించుకోమన్న భావనతో ఉండాలనే ఆలోచన పక్కన పెట్టాలని కోరుకుంటున్నారు?
ఇక్కడ రాజకీయ పార్టీలకు అతీతంగా నన్ను అడిగితే తప్పనిసరిగా డెవలప్మెంట్ చేయాలండి.
ఎస్
ఇలాగ అలాగే ఇంకా కొత్త ప్రాజెక్ట్స్ కూడా రావాలి. దానివల్ల ఈ చాలా లాభాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, డెవలప్మెంట్ అవ్వచ్చు. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అసలు డెవలప్ అయితే అసలు మనం ఫ్యూచర్లో మనం ఒక విశాఖపట్నం ఉత్తరాంధ్రాని ఒక హైదరాబాద్ కింద చే- అవుతుందండి. మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసం మనం ఆలోచించాలండి. ఆలోచిస్తే తప్పనిసరిగా మనం అది డెవలప్మెంట్ చేయాలి. మనకి ఎక్కడ ఏ ప్రాజెక్టు కూడా ఆగకూడదు. ఎస్పెషల్లీ మా కో- కోరిక నాన్ పొలిటికల్ జేఏసీ నుంచి.
ఎస్
అలాగే కాకుండా ఇంకా కొత్త ప్రాజెక్ట్స్ కూడా ఎక్కువ ఇటువైపు, ముఖ్యంగా ఈ మూడు జిల్లాలు, అలాగే మనకి ఇటువైపు నార్త్ ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాల పరంగా చాలా వరకు ఇస్తే చాలా మంచిదని మా అభిప్రాయం అండి. ఎందుకు అంటే దానికి మీరు చెప్పాల్సింది ఇక్కడి నుంచి ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు చూడండి, చాలా మంది మైగ్రేట్ అయ్యి హైదరాబాద్ మెట్రో సిటీస్ లో ఉన్నారు చాలా మంది.
అవును.
అలాగే మొత్తం ఓవరాల్ స్టేట్, బట్ స్టిల్ మెయిన్గా ఇక్కడ మనకి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా డెవలప్ అయ్యి ఉందండి. మీకు విశాఖపట్నంలో ఏది మీకు పెట్టినా చాలా సక్సెస్ అవడం, సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుందండి యాక్చువల్గా.
Yes
It's a ready place and for anything whatever you do, అసలు మీకు దేనికైనా ఇది రెడీగా ఉన్న ప్లేస్.
రైట్. ఒకటి సార్, ఇంకోటి విశాఖపట్నం అసలు కళ ఏంటంటే మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది డిపిఆర్ అయినప్పుడు కూడా అది ఆలస్యం అవడం, దాని నిర్మాణ వ్యయం పెరిగిపోవడం అనేది జరుగుతూ వచ్చింది. చంద్రబాబు గారి హయాంలోనే అది జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వంలో అదేమీ కదలిక రాలేదు, అది అలాగే ఉండిపోయింది. విజన్ విశాఖలో మాత్రం ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ ప్రభుత్వమే రాలేదు కాబట్టి విశాఖపట్నాన్ని రూపురేఖలు మారాలంటే ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ కూడా కీలకమని భావిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చాలా అవసరం అండి మెట్రో రైల్. మనకు ఇప్పుడు పెరుగుతున్న జనాభా దృష్ట్యా మనకి మెట్రో రైల్ కూడా చాలా అవసరం. ఇదివరకు దాని మీద అంతా ప్రాజెక్ట్ అంతా కూడా డిపిఆర్ చాలా రెడీగా ఉందండి. ఇప్పుడు దానికి నాకు తెలిసి ఎస్టిమేషన్ అది చాలా పెరిగి ఉంటుంది వాల్యూ. బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఇప్పుడు మేము విశాఖపట్నం ఉత్తరాంధ్ర అదే దానికి సంబంధించిన పాయింట్స్ అన్నీ కూడా మేము ఆల్రెడీ మా దగ్గర రెడీగా ఉన్నాయి. రేపు గవర్నమెంట్కి టాప్ ప్రయారిటీలో కొన్ని ఇవ్వబోతున్నాం పాయింట్స్ అండ్ రిక్వెస్ట్ మా side నుంచి దీని మీద దృష్టి పెట్టాలని.
Yes yes
తప్పనిసరిగా ఇప్పుడు వస్తున్న గవర్నమెంట్ కూడా వాళ్ళకి చాలా ఉంది ఆలోచన కానీ ఇవన్నీ, అంటే ఆ వాళ్ళకి తెలుసు ఏం చేయాలి ఏంటి అనేది. అందులో మావి కంపల్సరీగా ఒక ఛాంబర్స్ తరపు నుంచి కానీ ఇలాగ మా అంతా మా మా రిక్వెస్ట్ మేము ఇవ్వబోతున్నామండి. మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది చాలా అవసరం. అది నాకు తెలిసి ఈ టెన్యూర్లో స్టార్ట్ అవుతుందని ఆశిస్తున్నాం.
రైట్.
ఇంకోటి సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి తెలుగుదేశం పార్టీతో పాటు janasena కీలకంగా వ్యవహరించబోతోంది అన్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. pawankalyan గారు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యే పక్షంలో ఆయన ద్వారా కూడా కొన్ని నిర్ణయాలు వేగవంతంగా అమలు చేసే విధంగా కృషి చేయొచ్చన్న ఆలోచన ఇప్పుడిప్పుడు వస్తుంది. ఇప్పుడు అంటే సహజంగానే ఆయన ఆయన కూడా ఒక రకమైన ఆలోచన విధానం ఉంటుంది కాబట్టి, అంటే మీరు ముఖ్యమంత్రి గారిని కలవడానికి ఇది అవుతారు, కానీ మిగిలిన భాగస్వామ్య పక్షాల నేతలను కూడా కలిసి ఇలాంటి వారి విష ఇలాంటి అంటే అభివృద్ధి విషయంలో ఒత్తిడి చేసే అవకాశం ఉంటుందా అని?
మాకు ఎవరు మాకు డెవలప్‌మెంట్ సంబంధించి ఎవరు మాకు సపోర్ట్ చేస్తారో డెఫినిట్‌గా ఎవరినైనా మేము కలుస్తామండి అందులో. మాకు అలాంటిది ఏమీ లేదు. మాకెందుకంటే మాకు ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నదే మా మెయిన్ మా ఎజెండా అండి. తీసుకొస్తే దానివల్ల చాలా ఉపయోగాలున్నాయి మనకి.
అవును.
అది దా అది మాకు మెయిన్ ఏంటంటే మాకు for the development of north coastal Andhra అన్నదే మాది. మేము దానికోసం మేము వర్క్ చేస్తున్నామండి. ఉత్తరాంధ్ర డెవలప్‌మెంట్. అండ్ ముఖ్యంగా విశాఖపట్నం కాబట్టి మనకు టూరిజం పరంగా అన్ని రకాలుగా ఇక్కడ అభివృద్ధి చెందాలన్నది మా ఆశయం అండి. దానికి పరంగా మేము వర్క్ చేయబోతున్నాం. దానికి అవసరం ఉంటే ఎవరినైనా కలుస్తామండి. మాకు తప్పనిసరిగా మాకు సపోర్ట్ చేయాలి. వాళ్ళు కూడా, ఎందుకంటే మా దగ్గర ఉన్న నాన్ పొలిటికల్ జేఏసీలో అందరూ ఇంటలెక్చువల్స్ అవ్వచ్చు, ఫార్మర్ వీసీస్ ఉన్నారు, ఒక బ్యూరోక్రాట్స్ ఉన్నారు, రిటైర్డ్ బ్యూరోక్రాట్స్. వాళ్ళ దగ్గర నుంచి ఐడియాస్ అవన్నీ ఐడియాలజీ అంతా ఉంటాయి. అలాగే యంగ్ టీమ్ ఉంది మా దగ్గర అందరూ. వీళ్ళందరూ కూడా చాలా అంటే ఐడియాస్ ఇచ్చుకుని గవర్నమెంట్‌కి అది చాలా మంచిది. ఒక ఒక అండర్‌స్టాండింగ్‌తో వర్క్ చేద్దాం అనేది మా అభిప్రాయం.
రైట్.
మేము డెఫినెట్.
అంటే గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన సమస్యలు పూర్తిగా ఏమైనా ఉన్నాయా? ఈ ప్రభుత్వంలోకి కొత్త ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకొచ్చే అలాంటివి ఏమైనా ఉన్నాయా?
మే
పరిష్కారం కానీ?
లాస్ట్ టైం మేము కొన్ని రిక్వెస్ట్ చేసామండి. కొన్ని కన్సిడర్ చేశారు. కొన్ని ఇంకా పైప్ లైన్‌లో ఉన్నాయి. ఇంకా డిస్కషన్‌లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆహ్, ఇండస్ట్రీ స్టేటస్ అవ్వచ్చు హోటల్స్‌కి, ఆహ్, టూరిజంకి. అది మాకు డిస్కషన్ చేశారు. బట్ ఇంకా ఎదరికెళ్ళలేదు. కొన్ని డీటెయిల్స్ అవన్నీ అడిగారు. అన్ని సబ్మిట్ చేసాము. ఇప్పుడు ఆహ్, వచ్చే కొత్త గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేయబోతున్నాం అన్ని. ఎందుకంటే మేము క పెండింగ్ ఉన్నవన్నీ కూడా డిస్కస్ చేయబోతున్నాము. ప్రతీదీ కూడా పాయింట్స్ ఇంకేదైనా కొత్తగా ఉన్నవి కూడా మేము జ చేయబోతున్నాం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు పడింది కాబట్టి ఆయ ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ఉంది. మాక్సిమం ఇక్కడ ఏమేమి తీ- చేయాలి ఏంటి అంతా కూడా ఒక మ్యాప్ ఒకటి తయారు చేసుకుని దాని మీద వర్క్ చేయబోతున్నాం.
రైట్. ఇంకా మీరు అంటే నాన్ పొలిటికల్ జేఏసీ తరపున ఇంకా ప్రభుత్వానికి ఏం కోరుకుంటారు? కొత్త ప్రభుత్వానికి అంటే సహజంగా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వంతో
లేదంటే రా- అన్ని ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్లేస్ అభివృద్ధి చెందాలండి మేము అంటుంది.
ఎస్
మాకు total development of Andhra, Andhra Pradesh అనేది మాకు ఒక మంచి ఇండియాలో ఒక మంచి డెవలప్మెంట్ స్టేట్ కింద ఉండాలండి అది. అలాగే మనకి ఇప్పుడు హైదరాబాద్ అలా అవ్వాలో ఒక విశాఖపట్నం కానీ విజయవాడ కానీ మేము అవ్వ- అలా అవ్వాలని కోరుకుంటున్నాం ఫ్యూచర్ జనరేషన్స్కి రేపు.
ఎస్
ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి మైగ్రేషన్ అనేది తగ్గాలి, ఇక్కడే ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఆ లైఫ్ ఉండాలి, ఇక్కడే ఒక ఓ మెట్రో లైఫ్, ఒక కాస్మో లైఫ్, ఒక మెట్రో సిటీ కింద ఇక్కడ తయారైతే మాకు మంచిదని మా అభిప్రాయం అండి.
Thank you very much sir.
Thank you అండి. నమస్కారం.
రైట్, ఏదైతే కొత్త ప్రభుత్వం కొలువు తీరుతున్న వేళ విశాఖపట్నం ఒక సరికొత్త విశాఖపట్నంగా తయారు కావాలన్నది నాన్ పొలిటికల్ జేఏసీ ఆశయంగా, కోరికగా కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్రలో కూడా వలసలు తగ్గాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉత్తరాంధ్ర మీద ప్రత్యేక దృష్టి సారించాలి. అలాగే janasena అధినేత కానీ బీజేపీ కేంద్ర నాయకత్వం కానీ ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉందని నాన్ పొలిటికల్ జేఏసీ కోరుకుంటుంది. విశాఖపట్నం అనగానే గ్రోత్ ఇంజిన్గా చెప్పుకోవాలి. అతిపెద్ద నగరంగా రాష్ట్రంలో ఉంది కాబట్టి దీన్ని విస్మరించ ఎలాంటి పరిస్థితుల్లో విస్మరించకూడదు. దీన్ని ప్రత్యేక దృష్టితో అభివృద్ధికి కృషి చేయాలన్న ఆకాంక్షను నాన్ పొలిటికల్ జేఏసీ వ్యక్తం చేస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, Volga media news, Visakhapatnam.